To my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు తాజా వార్త, సీనియర్ సిటిజన్ కార్డును ఎలా పొందాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. సో సీనియర్ సిటిజన్ కార్డు ఎందుకు ఉపయోగపడుతుంది, ఏ ఏ సమయం ఏ ఏ సందర్భాల్లో ఉపయోగించుకోవాలి అని కూడా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సీనియర్ సిటిజన్ కార్డు మీ హక్కు, మీ భరోసా, పూర్తి వివరాలు, ప్రయోజనాలు మరియు దరఖాస్తు విధానం తెలుసుకుందాము. 60 ఏళ్ళు దాటిన వృద్ధులకు సామాజిక, ఆర్థిక మరియు ఆరోగ్య భద్రతను కల్పించే ఒక ముఖ్యమైన సాధనం సీనియర్ సిటిజన్ ఐడెంటిటీ కార్డు. కేంద్ర ప్రభుత్వం 2006లోనే ఈ పాలసీని ప్రవేశపెట్టినప్పటికీ దీనిపై చాలా మందికి సరైన అవగాహన లేదు. ఇక్కడ ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే విషయాలపైన ఉన్న గందరగోళాన్ని తొలగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సేవలను ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ ద్వారా అందుబాటులోకి తెచ్చింది. ఈ కార్డు యొక్క పూర్తి వివరాలు, అద్భుతమైన ప్రయోజనాలు మరియు సులభమైన దరఖాస్తు ప్రక్రియ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరు అర్హులు అంటే పురుషులు అయితే 60 ఏళ్ళు నిండిన వారు, మహిళలు అయితే 58 ఏళ్ళు నిండిన వారు. ఈ వయస్సు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్డుకు అర్హులే. ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో చెల్లుబాటు అవుతుంది. సీనియర్ సిటిజన్ కార్డుతో కలిగే అద్భుతమైన ప్రయోజనాలు చూసుకున్నట్లయితే ఈ కార్డు కేవలం ఒక గుర్తింపు పత్రం మాత్రమే కాదు, మీ జీవితాన్ని సులభతరం చేసే అనేక ప్రయోజనాల సమాహారం అన్నమాట. మొదటిది ప్రయాణాల్లో ప్రయాణ సౌకర్యం కల్పిస్తుంది. ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు టికెట్లపై 25% రాయితీ పొందవచ్చు. ఈ కార్డు దేశవ్యాప్తంగా చెల్లుబాటు అవుతుంది. ఆధార్ కార్డు లాగా కాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ కూడా రాయితీలు అయితే పొందే అవకాశం ఉంటుంది. బస్సుల్లో ప్రత్యేక సీట్లు రిజర్వేషన్, గర్భిణీ స్త్రీలు, దివ్యాంగులతో పాటుగా సీనియర్ సిటిజన్లకు కూడా ప్రాధాన్యత అయితే ఇవ్వబడుతుంది. ఇకపోతే రెండవది రైల్వే ప్రయాణంలో టికెట్ కౌంటర్ దగ్గర ప్రత్యేక క్యూ లైన్లో నిలబడాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే రిజర్వేషన్లో లోయర్ బెర్త్ అయితే రాకుండా ఉంటుంది. సో రిజర్వేషన్లలో లోయర్ బెర్త్ మాత్రమే కేటాయింపు ప్రాధాన్యత అయితే ఇస్తారు. సో టికెట్ ధరలో రాయితీ, ప్రస్తుతం రైల్వే శాఖ కొన్ని రాయితీలను సమీక్షిస్తుంది. కొత్త నిబంధనలను గమనించగలరు. అలాగే వీల్ చైర్ సౌకర్యం కూడా సౌకర్యాలు కూడా సులభంగా పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే రెండోది బ్యాంకింగ్ మరియు ఆర్థిక ప్రయోజనాలు. అధిక వడ్డీ రేటు. ఫిక్స్డ్ డిపాజిట్లపై ఇతరులతో పోలిస్తే 0.5% అధిక వడ్డీ లభిస్తుంది. ఉదాహరణకు 60 నుంచి 70 ఏళ్ల వారికి 7.75%, 70 నుంచి 79 ఏళ్ల వారికి 8.8%, 80 ఏళ్ళు పైబడిన వారికి 8.25% వరకు వడ్డీ రేట్లు వర్తించవచ్చు. సో బ్యాంకు నిబంధనలకు లోబడి అయితే ఉంటుంది. బ్యాంకులు ఎప్పటికప్పుడు వడ్డీ రేట్లను సవరిస్తూనే ఉంటాయి. ఇక senior citizen savings scheme SCSS post office మరియు బ్యాంకులలో అధిక వడ్డీతో కూడిన ప్రత్యేక పొదుపు పథకాల్లో చేరే అవకాశం ఉంటుంది. మూడోది ఆరోగ్య మరియు వైద్య సేవలు. ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రత్యేక క్యూ లైన్లు మరియు అవుట్ పేషెంట్ విభాగాల్లో ఓపీ ప్రాధాన్యత. ఇక కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో, ఫార్మసీలలో మందులు, వైద్య పరీక్షల రాయితీ అన్నమాట. ఇకపోతే నాలుగోది ఇతర సేవలు. కోర్టు కేసులు, న్యాయపరమైన వివాదాలు, ఆస్తి భద్రత సమస్యలపై తక్షణ విచారణ కోసం ప్రత్యేక ఏర్పాట్లు, కేసుల పరిష్కారంలో ప్రాధాన్యత. పాస్పోర్ట్ ఫీజులో 10% రాయితీ, అపాయింట్మెంట్, పోలీసు వెరిఫికేషన్ ప్రక్రియలో కూడా ఈ విధంగా ప్రాధాన్యత అంటే ప్రయారిటీ ఇస్తారు ముందుగా. దరఖాస్తు విధానము గ్రామ లేదా వార్డు సచివాలయంలో సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో లాగా కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ సమీప గ్రామ లేదా వార్డు సచివాలయంలోనే మీ కార్డును దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుకు కావాల్సిన పత్రాలు: ఆధార్ కార్డు తప్పనిసరి, ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ ఓటీపీ కోసం తప్పనిసరి. ఇకపోతే రిజిస్టర్డ్ పాస్పోర్ట్ ఒకటి, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ, మీ ఆధార్ కార్డులో పుట్టిన తేదీని మార్చి ఉండకపోతే ఇది అవసరం లేదు. ఒకవేళ మార్చి ఉన్నట్లయితే తీసుకెళ్ళటం మంచిదన్నమాట ఆధార్ అప్డేట్ హిస్టరీని. ఇక దరఖాస్తు ప్రక్రియ సచివాలయంలో మీరు సచివాలయానికి వెళ్ళినప్పుడు గ్రామాల్లో డిజిటల్ అసిస్టెంట్ డిఏ, పట్టణాల్లో వార్డు ఎడ్యుకేషన్ మరియు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ WEDPSని సంప్రదించాలి. ఇక రెండోది వారి ఏపీ సేవ పోర్టల్లో లాగిన్లో women, children, disabled and senior citizens విభాగంలో సీనియర్ సిటిజన్ కార్డు ఆప్షన్ ఎంచుకుంటారు. ముఖ్య గమనిక: దరఖాస్తుదారుడు తప్పనిసరిగా సచివాలయం యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. లేకపోతే ముందుగా మ్యాపింగ్ చేయించుకోవాలి. నాలుగోది మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే మీ ప్రాథమిక వివరాలు కనిపిస్తాయి. ఐదోది మీ వివరాలు అడుగుతారనమాట. ఏం అదనంగా అయితే ఇవి అడుగుతారు. బ్లడ్ గ్రూప్ ఏంటి, అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్ పర్సన్ నేమ్ మరియు సెల్ నెంబర్ చెప్పండి అంటూ అడుగుతారు. సో అలాంటప్పుడు మీరు మీ బ్లడ్ గ్రూప్ను కూడా తెలిసి ఉన్నట్లయితే చెప్పండి. లేదంటే టెస్ట్ చేయించుకొని చెప్పవచ్చు. అలాగే కాంటాక్ట్ పర్సన్ నేమ్ కూడా మీకు అత్యంత సన్నిహితంగా ఉండేవారి పేరు, నెంబర్ ఇవ్వండి. ఇక అథెంటికేషన్ మీ ఆధార్‌కు లింక్ అయిన మొబైల్ నెంబర్‌కు వచ్చిన ఓటీపీ ద్వారా లేదా మీ బయోమెట్రిక్ ద్వారా అయితే ధృవీకరణ పూర్తి చేస్తారు. ఇక ఏడోది అవసరమైన పత్రాలు స్కాన్ చేసి అప్లోడ్ చేస్తారు. అన్ని వివరాలు సరిచూసుకొని డిక్లరేషన్ అంగీకరించి అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు. తర్వాత ఫీజు సర్వీస్ ఛార్జీగా సుమారు రూ. 40 చెల్లించిన తర్వాత మీకు అప్లికేషన్ ఐడితో కూడిన రసీదు అయితే ఇస్తారు. ఇక స్టేటస్ మరియు ప్రింట్ 7 నుంచి 10 రోజుల్లో మీ అప్లికేషన్ ఆమోదం పొందుతుంది. మీరు అప్లికేషన్ ఐడితో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఆమోదం పొందాక తిరిగి ఈ యొక్క సచివాలయానికి వెళ్ళి కార్డు ప్రింట్ అయితే తీసుకోవచ్చు. లేదంటే బయట కలర్ జిరాక్స్ కూడా తీసుకొని లామినేషన్ చేయించుకోవచ్చు. సో నిజాయితీగా ఉండండి. వయసు పెంచుకోవడం కోసం ఆధార్ కార్డులో పుట్టిన తేదీని మార్చినట్టుగా మీ దరఖాస్తుదారుని ఈ యొక్క మీ దరఖాస్తు తిరస్కరణకు గురయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నిజాయితీగా అయితే ఉండాలి. సీనియర్ సిటిజన్ కార్డ్ అనేది ప్రభుత్వం మీకు అందిస్తున్న ఒక గౌరవప్రదమైనటువంటి హక్కు. పైన పేర్కొన్న ప్రయోజనాల నుంచి మీ వృద్ధాప్యాన్ని మరియు సుఖమయం, సౌకర్యవంతం చేసుకోవడానికైతే ఉపయోగపడుతుందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్ కార్డును ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ ప్రింట్ తీసుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.